Hello friends, good morning. Sunday కదా, మార్నింగ్ టిఫిన్ ఒకటే అయిందండి. ఇంకా లంచ్ ఇంకా ప్రిపేర్ చేయలేదు. నాకు దగ్గర దగ్గర 1 మంత్ అయిందండి మనకి ఆన్లైన్ స్టార్ట్ చేసి. ఒక 10 రోజులు అయితే ఆర్డర్స్ ఏం లేవు, కానీ ఎక్కువ డౌట్స్ అడిగేవారనమాట మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళు. ఇలాగ మనకి ఐడి ఉంది అని తెలిసి వాళ్ళకి చెప్పాను, ఇది జస్ట్ బిజినెస్ అకౌంట్ మాత్రమే, దీంట్లో బిజినెస్ సంబంధించినవి మాట్లాడతాం కానీ డౌట్స్ అవి ఏమి ఉండవు. మీరు కావాలంటే కమెంట్స్లో అడగండి, ఫ్రీగా ఉన్నప్పుడు నేను వీడియో రూపంలో అయినా లేకపోతే కామెంట్ రూపంలో అయినా చెప్తాను అని. అయితే ఈ 1 మంత్ దగ్గర దగ్గర 1 మంత్ అయింది. ఈ 1 మంత్ జర్నీలో నాకు వచ్చిన లాసు, నాకు వచ్చిన లాభం, నాకు వచ్చిన నెగిటివ్ కామెంట్స్ అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. తర్వాత నెక్స్ట్ ఎవ్రీ మంత్కి ఒకసారి షేర్ చేస్తానండి. అయితే ఇలా షేర్ చేయడం వల్ల లాభమా నష్టమో నాకు తెలీదు, కానీ నెగిటివ్ కామెంట్స్ మాత్రం జెల్సీ ఫీలింగ్ తోటి ఇద్దరు పెడుతున్నారు. సో వాళ్ళకి చెప్పేది ఏంటంటే, వీడియో ఎప్పుడు కూడా ఏ వీడియో పెట్టినా ఎవరు వీడియో పెట్టినా కూడా ఫస్ట్ వచ్చేసి దాంట్లోంచి మనకి ఎంత మంచి ఉన్నది అనేది మనం తెలుసుకోవాలి. అంతేగాని ఎదుటి వాళ్ళకి ఇన్ని ఆర్డర్స్ వచ్చాయి, ఎదుటి వాళ్ళు ఇన్ని బ్లౌజులు కుడుతున్నారు, ఎదుటి వాళ్ళకి అంత బాగా ఫిట్టింగ్ వస్తుందని ఏడవకూడదు అనమాట. ఇద్దరే ఇద్దరు పెట్టారండి నెగిటివ్ కామెంట్స్ మొన్న ఇలాగా పెయిడ్ ప్రమోషన్ కోసం, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. పైగా ఇంకొకరు కూడా పెట్టారు, యూట్యూబర్ కూడా. ప్రతిదీ ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవన్నీ కూడా మోటివేటెడ్ వీడియోస్ అండి. ఒక బిజినెస్ రన్ చేసినప్పుడు మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాము, ఎలాంటి నష్టం జరుగుతుంది మనకి అనేది మీకు వీడియో రూపంలో డే బై డే చెప్తున్నాను అనమాట. అలాంటప్పుడు మీరు పాజిటివ్గా తీసుకోవాలి తప్ప జెల్సీ ఫీలింగ్ తోటి తీసుకోకూడదు. ఫస్ట్ వచ్చేసి నేను ఆన్లైన్ స్టార్ట్ చేసినప్పుడు మనకైతే ఎక్కువ ఆర్డర్స్ అయితే రాలేదు, బ్లౌజెస్ ఎక్కువ వచ్చినాయి అన్నమాట. నేను స్టార్ట్ చేయడానికి online business first of all వచ్చేసి స్టిచ్చింగ్ ఛానల్కి లాంగ్ ఫ్రాక్స్ కోసం అండి. మన ఛానల్లో చాలా చాలా కటింగ్ వీడియోస్ ఉన్నాయి, బ్లౌజ్ కటింగ్ వీడియోస్, కానీ లాంగ్ ఫ్రాక్స్ చాలా తక్కువ అనమాట. ఎందుకంటే నేను విసిగెత్తిపోయానండి మా ఇంటి దగ్గర వాళ్ళతోటి. ఒక్క శారీ కుట్టడానికి నాకు దగ్గర దగ్గర 4 అవర్స్ పడుతుంది. అది అంబ్రెలా ఫ్రాక్ అవనివ్వండి, స్టిచ్చింగ్ చేయడానికి స్టెప్స్ ఫ్రాక్స్ అవనివ్వండి, దానికి ఖచ్చితంగా 700 నుంచి ఛార్జ్ చేయాలి, లేదంటే 500 నుంచి, 500 నుంచి 800 వరకు అయితే ఛార్జ్ చేయాలి. వాళ్ళు 150, 200, 250 ఇచ్చి చేతిలో పెట్టి వెళ్ళిపోయేవారనమాట. నా కష్టము పోతుంది, నడుము నొప్పి వస్తుంది, విసుగు అనేది వచ్చేసేది అనమాట. ఇంకా విసిగెత్తుపోయి ఛానల్ కోసం మాత్రమే బలవంతంగా ఒప్పుకునేదాన్ని, అది కూడా అడుక్కునేదాన్ని అనమాట. 300 ఇవ్వండి, నాకు ఒక రోజు అంతా పడుతుంది, మళ్ళీ కింద పీకో చేయించాలి, కటింగ్కి చాలా టైం పడుతుంది, స్టిచ్చింగ్ అని చెప్పేసి అడుక్కోవాల్సి వచ్చింది. అది కూడా స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళ కోసం అప్పుడప్పుడు, అది కూడా కరెక్ట్గా డబ్బులు ఇచ్చే వాళ్ళు మాత్రమే. ఇంకా నాకు తర్వాత అర్థమైందనమాట, ఇంకా స్టిచ్చింగ్ ఛానల్ కోసం అయినా మనం ఇలా ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసి ఫ్రాకులు కుట్టి మన రీజన్ మనకి కష్టానికి తగ్గట్టు ఫ్రాక్ కాస్ట్ చెప్పి మన కష్టాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళనే కొనుక్కుంటారని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేశాను. మెయిన్ బ్లౌజులు అంటారా, అది ఒక మహాసముద్రం అండి. ఎంత బాగా కుట్టినా కూడా ఏదో ఒక లోపంతో అయితే వస్తారు. ఇంటి దగ్గర కుట్టే వాళ్ళకే అన్ని లోపాలు చెప్తున్నప్పుడు ఆన్లైన్ బిజినెస్ అనేది కొంచెం కష్టమే. అందుకని మోస్ట్లీ ఎవరు కూడా బ్లౌజులు అనేవి తీసుకోరనమాట. నేను చాలామందిని అడిగాను ఈ 1 మంత్లో, యూట్యూబర్స్ని అడిగాను, అదేవిధంగా మనకి క్లాత్లు సప్లై చేసే వాళ్ళు అడిగాను. మిమ్మల్ని చూస్తున్నానండి, బ్లౌజులు అనేది పెద్ద రిస్క్. బొటిక్ వాళ్ళైతే ఒక లిస్ట్ ఇచ్చేస్తారంట, మనకి స్మాల్కి, లార్జ్కి, మీడియంకి ఇంత ఉంటుందని ఏదో ఒక లిస్ట్ ఉంటుందంట. నా అన్నీ కూడా పక్కా కొలతలు కాబట్టి బ్లౌజులు బాగా కుదురుతాయి. ఆర్మ్ లూజ్ అని, నడుము లూజ్ అని ఎక్కడా కూడా ఒక గీత కూడా అప్ అండ్ డౌన్ అవ్వకుండా చూస్తాను. అలా ఉండదంట. స్మాల్ సైజ్ అని చెప్పేసి ఒక షోల్డరు, నెక్ డౌన్ అలా ఉంటాయంట. మీడియం అని చెప్పేసి ఒక చార్ట్ ప్రిపేర్ చేస్తే ఆ లిస్ట్ వాళ్ళకి ఇచ్చేసామనుకోండి కస్టమర్కి టిక్ చేసి ఇస్తారంట. దాని ప్రకారం కుట్టేసి తీసుకెళ్ళిపోతారు. భుజాలు జారినా తర్వాత షేప్లు కిందకి జారిపోయినా కూడా వాళ్ళకి సంబంధం లేదనమాట. ఈ బొటిక్స్ వాళ్ళు చేసే మెథడ్ అది. సో చాలా మటుకి మీరు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే లాంగ్ ఫ్రాక్లు ఎక్కువ ఉంటాయి. లాంగ్ ఫ్రాక్లకి పెద్దగా ఫిట్టింగ్ అవసరం లేదండి, ఎలాగో ఇది ఫ్రీ సైజే. మెయిన్ వచ్చేసి మోడల్స్, మంచి మంచి మోడల్స్ అనేవి లాంగ్ ఫ్రాక్లు డిజైన్ చేస్తేనే మనకి మంచి ఫ్యూచర్ ఉంటుంది, మంచి సేల్ ఉంటుంది. అయితే నేను కుట్టద్దనే అనుకున్నానండి, నాకు ఇక్కడ ఉన్న కస్టమర్లు చాలు బ్లౌజులు అనేవి. నేను మెయిన్ వచ్చేసి దీనికోసమే స్టార్ట్ చేశాను. ఇంకా మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తుంటే అప్పుడప్పుడు ఒప్పుకుంటాం కూడా మొదలుపెట్టాను అనమాట. మా వారు కూడా అన్నారు బ్లౌజులు కూడా కుట్టు ఏమవుతుంది, ఇది ఒక ఎలా అంటే ఆన్లైన్ అనేది ఒక మనకి జర్నీ టైప్ అనమాట, ట్రైన్ జర్నీ టైపు. దిగే వాళ్ళు దిగుతారు, ఎక్కే వాళ్ళు ఎక్కుతారు, నచ్చిన వాళ్ళు మళ్ళీ వస్తారు, నచ్చలేని వాళ్ళు వెళ్ళిపోతారు అనమాట. ఏదైనా సరే, ఏ ఆన్లైన్ అయినా సరే ఇదే. మీరు ఫ్రాక్లు కుట్టినా కూడా నచ్చిందనుకోండి మళ్ళీ మీ దగ్గరికి వస్తారు ఏదైనా ఫ్యాబ్రిక్ తోటి, లేదు అనుకుంటే మళ్ళీ దాంతోనే ఆగిపోతారు. దానికోసం మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఏమైనా చేంజెస్ చెప్తే మాత్రం చెయ్యాలి, నెగ్లిజెన్సీగా ఉండకూడదు. వాళ్ళు ఏది చెప్పినా కూడా పాజిటివ్గా తీసుకోవాలన్నమాట. అలాగే చెప్తారులే అని మాత్రం అనుకోకూడదు. సో ఒక బ్లౌజ్ కుట్టామంటే నెక్ రౌండ్ ఎక్కువ కొంచెం పెంచమ్మా నెక్స్ట్ బ్లౌజుల కంటే పెంచాలి ఖచ్చితంగా, అలాంటి ప్రాబ్లం లేదండి, అలాంటివి చెయ్యొచ్చు. అయితే అవి చాలా రిస్క్, చెయ్యొద్దు చెయ్యొద్దు అని మనసులోనే ఉంది, కానీ అప్పుడప్పుడు బాగా బ్రతిమలాడితే ఒప్పుకుంటున్నాను అనమాట. స్టార్టింగ్లో మనకి 1 మంత్ బ్యాక్ అయితే ఒక యూట్యూబర్ నెగిటివ్ కామెంట్స్ పెట్టారు. ఒక 4 వీడియోలు పెట్టుకుని ఒక బ్లౌజ్ కటింగ్ చేసి గొప్పగా ఫీల్ అయ్యావు, ఇప్పుడు తెలుస్తుంది కస్టమర్లు ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నావు కదా, ఇప్పుడు బ్లౌజులు కుట్టితే దుమ్మెత్తి పోస్తారు నిన్ను, అదేవిధంగా కమెంట్స్లో కూడా చెప్తారు అని. నా అప్పుడు స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయాను అనమాట, ఖచ్చితంగా బ్లౌజులు కుట్టాల్సిందే అని. సో అప్పటి నుంచి ఇంకా బ్లౌజులు కూడా యాక్సెప్ట్ చేయడం మొదలుపెట్టాను. ఆ నెగిటివ్ కామెంట్ అనేది మనం ఛాలెంజ్గా తీసుకోవాలండి. కొన్ని నెగిటివ్ కామెంట్స్ని ఛాలెంజ్గా తీసుకోవాలి, కొన్ని నెగిటివ్ కామెంట్స్ని తోసుకుంటూ ముందుకు వెళ్ళాలి, కొన్ని నెగిటివ్ కామెంట్స్ని దాటుకుంటూ వెళ్ళాలి.
అలాగా వెళ్తేనే మనం సక్సెస్ అనేది అవుతాం. సో ఫస్ట్ వచ్చేసి నేను బ్లౌజులు ఒప్పుకుంటానికి మెయిన్ కారణం వచ్చేసి ఈ నెగిటివ్ కామెంటే. దుమ్మెత్తి పోస్తారా, పోయినివ్వండి, చూస్తాను ఎంతమంది పోస్తారు. మనం మరీ అంత దారుణంగా అయితే కుట్టాను నేను, బ్లౌజులు పాడైపోయినంత. ఏదో చిన్న చిన్న చేంజెస్ అంటే నెక్స్ట్ బ్లౌజులు చూడొచ్చు. అంత దారుణంగా అయితే కుట్టాను. నా వర్క్ మీద నమ్మకం ఉంది. నేను ఎప్పుడు కూడా డబ్బు కోసం ఫస్ట్ స్టార్ట్ చేయలేదండి ఆన్లైన్ బిజినెస్. ఫస్ట్ నేను స్టిచ్చింగ్ ఛానల్లో 1 lakh subscribers అయిన తర్వాత స్టార్ట్ చేశాను అనమాట. 1 lakh అయ్యారంటే అదొక మంచి అచీవ్మెంట్ యూట్యూబర్స్కి. 1 లక్ష మందిని నేను నేర్పించానని అర్థం అనమాట. ఆ 1,00,000 మందిలో నేర్చుకుంటానికి నా దగ్గరకు వచ్చారు. అది దాని తర్వాత నేను ఆన్లైన్ నా గురించి చూసుకున్నాను తప్ప ఇందులో కూడా నా స్వార్థం తక్కువేనండి. స్టిచ్చింగ్ ఛానల్ కోసం మెయిన్. మొన్న చూసారా కాలర్ నెక్ అనేది అసలు నేను అసలు కుట్టుకోను కాలర్ నెక్, నాకు అంతగా ఇష్టం ఉండదు. మీరు కూడా వీడియోస్లో చూసే ఉంటారు, కాలర్ నెక్ బ్లౌజులు కానీ ఏవి కూడా ఉండవు. నాకు అసలు ఇష్టం ఉండదు కాలర్ నెక్, బాగా మూసుకుపోయిన ఉంటుందని చెప్పేసి నాకు చిరాకు అనమాట, ఎవరో కస్టమర్లు తెస్తే తప్ప. కానీ ఇక్కడ కూడా ఎవరు వేసుకోవట్లేదు కాలర్ నెక్వి. కానీ మనం ఇలాగా సేల్ చేసుకోవచ్చు, మన బిజినెస్ స్టార్ట్ చేసాం కదా. అదేవిధంగా మన స్టిచ్చింగ్ ఛానల్ వల్ల కూడా ఒక మంచి వీడియో వస్తుందని చెప్పేసి అప్పటికప్పుడు నేను ఫ్యాబ్రిక్ తెప్పించి కుట్టి వీడియో కటింగ్ చేసి షూటింగ్ చేసి 1 డే, ఖచ్చితంగా 1 డే పట్టింది వీడియో కటింగ్కి, షూటింగ్కి, ఎడిటింగ్ చేయడానికి. సో అది చాలామందికి రీచ్ అయింది, చాలామంది thanks చెప్పారు. ఎందుకంటే అది లేటెస్ట్ మోడల్ కదా, ఎవరు పెట్టుండరు, మనమే పెట్టామనుకుంటా. సో మంచిగా రీచ్ వచ్చింది. సో ఇక్కడ లాభం ఎవరికి, నాకా, మీకా, ఆడియన్స్కా? అందరికీ లాభమే కదా. సో అలాంటప్పుడు ఒక నెగిటివ్ కామెంట్ వచ్చినప్పుడు ఇంకొక 2 ఇలాంటి కాలర్ నెక్ బ్లౌజులు పెట్టాలనిపిస్తుంది అనమాట. అది అలాంటి ఛాలెంజ్గా తీసుకోవాలి. సో అది మన బ్లౌజులు నేను ఒప్పుకుంటానికి మెయిన్ వచ్చేసి ఆ నెగిటివ్ కామెంట్ ఒకటి కారణం, ఎప్పటికీ నాకు గుర్తుంటుంది. దుమ్మెత్తి పోస్తారేమో నేను చూస్తాను, అందుకనే మీతో ఆల్రెడీ చెప్పానండి. నేనేం చెప్పానంటే పాజిటివే కాదు నెగిటివ్ కూడా మీకు చూపిస్తాను కామెంట్స్ అని. సో అది అయిపోయింది కదా. నిన్న ఒక బ్లౌజు ఎప్పటి నుంచో అడుగుతున్నారనమాట, కర్నూలు నుంచి. నేను స్టార్టింగ్లో ఆన్లైన్ స్టార్ట్ చేసినప్పుడే అడిగారు, ఒక్క బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ కుట్టి పంపించండి, నాకు ఇక్కడ 450 500 తీసుకుంటున్నారు, నేను టీచర్ని, ఎక్కడ సెట్ అవ్వట్లేదంటే అడగ్గ అడగ్గడగా మొన్న ఒక ప్లెయిన్ బ్లౌజు తీసుకుని కుట్టి, అది కూడా వాళ్ళు పంపించిన మెజర్మెంట్తో కుట్టాను. వాళ్ళకి మరీ మరీ చెప్పాను, ఫిట్టింగ్ ఒకటి మీరు చూసుకోండి, నెక్ రౌండ్ అవన్నీ కూడా. నెక్ రౌండ్ అనేది ఇంకా మన చేతిలో ఉండదండి, కస్టమర్ ఇష్టం అనమాట. వాళ్ళు మెజర్మెంట్ బ్లౌజ్ పంపించలేదు కాబట్టి అవి చేంజెస్ అయితే మెజర్మెంట్ బ్లౌజ్ మీరు పంపించినప్పుడు చేస్తాను. ఫిట్టింగ్ ఒకటే చూసుకోండి, ఇంకా మిగతాది ఏం లేదు. ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర టైట్గా పట్టడాలు అవన్నీ ఉన్నాయంట. సో అలాంటప్పుడు నెక్ కొంచెం కిందకి దింపుకోవాలన్నమాట. వాళ్ళకి మేబీ హై చెస్ట్ ఏమో, నేను మనిషిని చూడలేదు కదా, అవన్నీ ఉంటాయి. అయితే నేను వెళ్ళాను, పార్సల్ చేద్దామని చెప్పేసి. అయితే ఆన్లైన్ బిజినెస్ చేయడానికి మనకి ఎక్కడా కూడా బాక్స్ మీద అడ్వర్టైజ్మెంట్స్ ఉండకూడదు అనమాట. ప్రైవేట్ కాదు, మన గవర్నమెంట్ దానికి వెళ్ళినప్పుడు, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు. దానికోసం ఇలాంటి ప్లెయిన్ కవర్స్ అమెజాన్లో బుక్ చేశాను. 400 అయింది. అంటే అది నాకు మనీయే కదా, మనీ ఇన్వెస్ట్మెంట్ చేసినట్టే కదా. నాకు వచ్చేదానికన్నా పెట్టుబడి ఎక్కువ ఉందన్నమాట. అవి తీసి మళ్ళీ నేను ప్యాక్ చేసి మొత్తం కూడా పేరు అడ్రస్ రాసి నేనైతే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ 7-8 మంది లైన్లో ఉన్నారు. వాళ్ళ వెనకాల నుంచున్నాను. అంటే నాకు పని పోయినట్టే కదా. అంతలోపు నాకు ఒక వీడియోనో ఒక కటింగో చేసుకోవచ్చు కదా. అయినా సరే నిలబడ్డాను. ఎందుకంటే నాకు వచ్చిన నెగిటివ్ కామెంట్స్ నేను పాజిటివ్గా తీసుకున్నాను కాబట్టి. నిలబడిన తర్వాత ఒక 15 నిమిషాలకో 20 నిమిషాలకో మధ్య మధ్యలో ఎవరో ఒకటి డౌట్లు అడగడం, అదే వాళ్ళని ఇది డిపాజిట్ కోసం, అవన్నీ క్లారిఫై అయిన తర్వాత 20 మినిట్స్ తర్వాత ఆవిడ దగ్గరికి వెళ్తే 70 గ్రామ్స్ ఉందండి, మేము అస్సలు ఒప్పుకోము, మినిమం 250 గ్రామ్స్ ఉంటేనే కానీ మాకు లాభం రాదు. ప్లెయిన్ బ్లౌజ్ ఎంత వెయిట్ ఉంటుంది, 70 గ్రామ్స్ అంటే నేను తీసుకోమంటే ఆమెను 10 నిమిషాలు బ్రతిమలాడాను. చాలాసేపు నుంచి ఉన్నానండి లైన్లో, ఇది శాంపుల్ కొంచెం ఇచ్చారంటే వాళ్ళు ఏం పట్టించుకోరు, వాళ్ళు మేము తీసుకోము అనేసి మొహం మీద ఇసిరేశారనమాట. బ్రతిమలాడి బ్రతిమలాడి ఒప్పించితే 60 రూపీస్ ఎంతో తీసుకున్నారు. నెక్స్ట్ టైం మాత్రం తీసుకురాకండి అన్నారనమాట. అంటే అక్కడ నాకు దగ్గర దగ్గర 40 మినిట్స్ అనేది వేస్ట్ అయింది. అంటే నాకు వచ్చింది లాభమా నష్టమా అంటే ఆలోచించండి మీరు ఒక్కసారి. నెగిటివ్ కామెంట్స్ పెట్టేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి. బిజినెస్ ఏదో డెవలప్ అయిపోదండి, ఫస్ట్లో ఎప్పుడు లాస్లో నడుస్తుంది. ఆ లాస్ని తట్టుకుంటేనే మనం ముందుకు వెళ్ళగలం. సో కస్టమర్ కూడా నేను చెప్పాను, అలా ఒకటి పంపిస్తే అంటే ఇలా అవుతుందంటండి, మీరు ఫిట్టింగ్ నచ్చితే నెక్స్ట్ టైం ఎక్కువ పంపించానంటే సరే అని చెప్పారు. వాళ్ళదే కాస్ట్, కానీ నాకు టైం వేస్ట్ అయింది కదా. Up and down courier charges వాళ్ళవే, కానీ నాకు టైం అయితే వేస్ట్ అయింది కదా, అదనమాట. సో అదొక ఎగ్జాంపుల్ నిన్న జరిగింది. నిన్న ఒక మణికొండ నుంచి ఒక పార్సల్ వచ్చింది, 5 బ్లౌజెస్. ఒకటే పంపించమన్నాను. అప్పటికి నాకు ఇంకా తెలీదు ఒకటే పంపిస్తే మనకి తీసుకోరని. ఒకటే పంపించమంటే మీ మీద నమ్మకం ఉందండి, ఏమైనా లూజు టైట్లు అయితే నేను వేసుకుంటాను, నాకు మిషన్ ఉంది అని 5 బ్లౌజెస్ పంపించారు. ఇంకా నేను ఓపెన్ చేయలేదు. సో నేను నా ఫ్యాబ్రిక్ అయితే మళ్ళీ తెప్పించాను. ఒక 2-3 ఆర్డర్స్ వస్తాయి. ఇది కూడా మనకి 160 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. మీకు కావాలంటే చెప్పండి, నేను కొరియర్ చేస్తాను. తర్వాత వచ్చేసి ఇది ఇంకొక ఫ్యాబ్రిక్ అయితే తెప్పించారండి సూరత్ నుంచి, లాంగ్ ఫ్రాక్ కుడదామని చెప్పేసి. ఇది మీటర్ వచ్చేసి 180 రూపీస్. ఇది పెట్టగానే ఫస్ట్ కామెంట్ వచ్చి వేరే వారి చోట చూసానాక 160 అని చెప్పారు. ఇది సూరత్ నుంచి అండి, మంచి క్వాలిటీస్. ఇలా అంటే అసలు షైనింగ్ అనేది పోదనమాట, చెమ్కీలు చెమ్కీలు అంటుకోవు. దీంట్లో కూడా క్వాలిటీస్ ఉంటాయి, క్వాలిటీని బట్టే మనకి కాస్ట్ అనేది ఉంటుంది అనమాట. చూడండి, మంచి మంచి క్లాత్ అనమాట. అసలు మీరు చూసే ఉంటారు, ఈ చెమ్కీస్ పక్కన అంటుకుంటాయి, అవేం అంటుకోవు అసలు. బట్ గట్టిగా లాగితే కానీ ఊడవన్నమాట. ఇలా ఇలా అన్నా కూడా మనకి ఊడట్లేదు. సో దీన్ని డిజైన్ చేసి నేను ఆన్లైన్లో పెడతాను. దీని మీద వచ్చిన మనకి ఆర్డర్స్ ఏమైనా ఉంటే మళ్ళీ నేను ఏమైనా పోస్ట్ చేస్తాను. ప్రజెంట్ అయితే దీనికోసం అయితే ఆర్డర్స్ వచ్చాయి, దీనికి ఇంకా రావాలి. ఎందుకంటే కుట్టి పంపిస్తే కదా, ఆ కుట్టిన స్టిచ్చింగ్ కటింగ్ వీడియో మీకు వస్తుంది. సో ఇదొకటి. తర్వాత వచ్చేసి పెయిడ్ ప్రమోషన్ కోసం చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి స్టెప్స్ ఉన్న బ్లౌజ్ కటింగ్ చూపించమన్నారు మన వాళ్ళు. మన దగ్గర ఎలాగో లేదు, సరే అని చెప్పేసి నేను వేయించాను. 900 పెట్టి వేయించానండి. దానికి సంబంధించిన నేను ట్రాన్సాక్షన్ డబ్బులు కూడా చూపించాను అనమాట. అవి చూపించినా కూడా 700 వేయించుకుని 900 చెప్తున్నావా, 200 నీకు లాభమా అని. అలాగే ఇంకేం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. సో ఇలాగా 350 అని, 400 అని, 600 అని చెప్తే మళ్ళీ నేను వాళ్ళకి సంబంధించిన వాళ్ళని అడిగితే ఇలాగే చెప్తున్నారండి కస్టమర్లు, నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా విసిగెత్తిపోయాను, నాకు అస్సలు బిజినెస్ చేయాలంటేనే విరక్తి వస్తుంది. మన దగ్గర ఫస్ట్ క్లాస్ క్వాలిటీ థ్రెడ్స్ ఉంటాయండి. మన దగ్గరికి మణికొండ నుంచి, కూకట్పల్లి నుంచి, అదేవిధంగా హైటెక్ సిటీ నుంచి ఆర్డర్స్ వచ్చి ఎంత అడిగితే అంత ఇచ్చి వెళ్తున్నారు. మీరు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, మీకు కూడా నాకు కూడా అవతల వాళ్ళకు కూడా బిజినెస్ రన్ అయ్యే ఆప్షన్ ఉంది కాబట్టి మీకు అంత తక్కువ కాస్ట్కి ఇచ్చాను. నేను 1200 1100 కంటే తక్కువ తీసుకోను అని చెప్పారనమాట. థ్రెడ్స్ వచ్చేసి రాయల్ లోటస్ అంటండి, బెస్ట్ క్వాలిటీ అంట. అదే జరీ థ్రెడ్స్ కూడా చాలా బెస్ట్ క్వాలిటీ అంట. అది ఉతికినా చేసినా ఎన్నాళ్ళైనా కూడా అది అస్సలు చెక్కు చెదరదంట. అలాంటి థ్రెడ్స్ నేను వేస్తుంటే బయట లోకల్ థ్రెడ్స్ తీసుకొచ్చి, అంటే మనం ఎంబ్రాయిడరీ ఏవో చేసుకుంటాం కదా, లోకల్ క్వాలిటీ తీసుకొచ్చి వాళ్ళు వేసేసి అదే 450 500కి అమ్ముతున్నారు. దానికి దీనికి క్వాలిటీ డిఫరెంట్ లేదా అని అడుగుతున్నారు. అది 100% కరెక్ట్ అండి. క్వాలిటీని బట్టే కదా మన డబ్బులుండి. కాబట్టి నేనైతే 450 అయితే ఎక్కడైతే అక్కడ వేయించుకోండి అని చెప్పేసాను. నేనైతే 100 పెట్టి వేయించానండి. ఇంకా క్లాత్ విషయానికి వస్తే దాంట్లో కూడా క్వాలిటీస్ ఉంటాయి. ఆఫ్ పట్టు 250 ఉంది, 150 ఉంది, 100 ఉంది, 400 రూపాయలు కూడా ఉంది. అయితే 100 రూపాయలే మా ఇంటి దగ్గర, మీరు ఇంత రేట్ చెప్తున్నారంటే నేను 200 చెప్పాను. అది second quality. First class quality అయితే 350 400 ఉంది. 100 రూపాయలు దానికి 400 రూపాయలు తేడా ఉండదా? మీరు ఆఫ్ అటు క్లాత్ మీషోలో కొనుక్కుని చూడండి, బయట కొనుక్కుని చూడండి, క్వాలిటీస్లో ఎంత డిఫరెన్స్ ఉంటుందో. క్వాలిటీని బట్టి డిఫరెంట్ ఉంటుంది అనమాట. మీరు ఇన్స్టాగ్రామ్లో పెడితే ఖచ్చితంగా కొంటారు, యూట్యూబ్లో కానీ. ఇన్స్టాగ్రామ్లో వాళ్ళకి తెలుసు క్వాలిటీస్ అవన్నీ కూడా కొనే వాళ్ళకి. సో మనకి ఇన్స్టాగ్రామే బెస్ట్ అనిపించింది ఒక్కొక్కసారి బిజినెస్ పరంగా, యూట్యూబ్ పరంగా చూసుకుంటే. సో అదొక కామెంటు. పెయిడ్ ప్రమోషన్స్, నేను ఇప్పుడు 900 పెట్టి ఒక వర్క్ వేయించాను, దాన్ని కుడతాను చూపిస్తాను, ఓకే అక్కడితో అయింది. 900 కుట్టడానికి, నా క్లాత్కి ఏమో 200, ఎంత అయింది 1100. మళ్ళీ లైనింగ్కి 50 రూపాయలు, 1150. నేను దాన్ని కుట్టడానికి, స్టిచ్చింగ్కి, కట్టింగ్కి, వీడియో పోస్ట్ చేయడానికి మొత్తానికి నాకు ఎంత టైం పడుతుంది, ఎంత మనీ పడుతుంది. ఒక్కటంటే ఓకే ఒప్పుకుంటాను, పెయిడ్ ప్రమోషన్ చేయకుండా ఫ్రీగా ఇస్తాను. తర్వాత ఇంకొక 20 మంది 30 మంది ఏమండి నా బిజినెస్ చాలా డల్గా ఉందండి, మీరు కొంచెం సపోర్ట్ చేయండి, పెయిడ్ ప్రమోషన్ అయినా పర్లేదు అలా అలా అంటుంటే, ఇప్పుడు నేను ఆ 100 మంది దగ్గర నుంచి నేను మళ్ళీ నా డబ్బులతో పెంచుకుని 100 బ్లౌజులు తెచ్చుకుని ఏం చేసుకోవాలి?
నేను ఎంత ఇన్వెస్ట్ చేస్తే అంత డబ్బులు పెట్టగలను చెప్పండి. అందుకని పెయిడ్ ప్రమోషన్ ఒప్పుకున్నాను అనమాట. ఇప్పుడు ఎవరైనా చేయించుకుని తీసుకొచ్చి నాకు ఇస్తే నేను చూపిస్తాను, దాని తగ్గట్టు కాస్ట్. ఎందుకంటే మళ్ళీ నాకు వీడియో ఎడిటింగ్ కటింగ్ కావాలి, దాని మీద కూడా మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ అలా ఉంటుందండి. బిజినెస్ అనగా, ఆన్లైన్ బిజినెస్ అనగా, పెయిడ్ ప్రమోషన్ అనగా కూడా ఒక్కటో రెండో అంటే ఫ్రీగా చేయొచ్చు. ఇలాగా ఒక 10, 15 అంటే మాత్రం ఎవ్వరు చేయరు. అందుకని డబ్బులు అనేది తీసుకుంటాను. నేను ఏదైనా ఒక ఫస్ట్ వన్ అయితే నాకు అవసరం అయితేనే నేను ఇలాగా కొని తీసుకుంటాను. అవసరం లేని కూడా నాకు ప్రమోషన్కి వస్తే మాత్రం ఖచ్చితంగా పెయిడ్ ప్రమోషన్ అయితే తీసుకుంటాను. సో నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు పెడతారు, నేను డిలీట్ చేయడం అన్నది నాకు అలవాటు అయిపోయింది. సో ఒకసారి ఆలోచించండి, ఇవన్నీ వీడియోస్ ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే మోటివేటెడ్ కోసం మాత్రమే. మీరు కూడా నెక్స్ట్ టైం బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఇలాంటి ఫేస్ చేస్తే ఎలాగ ఎదుర్కోవాలి ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అనేది మెయిన్ ఈ వీడియోకి సంబంధించింది. సో ఇదండి ఈరోజు వీడియో. దీన్ని నేను స్టిచ్ చేసి మళ్ళీ చూపిస్తాను. అదేవిధంగా ఇది తర్వాత ఓపెన్ చేస్తాను, మన దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కొన్ని కుట్టాల్సినవి. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.